ఇది తెలియక ఇన్నాళ్ళు ఈ టమాటో పచ్చడి టేస్ట్ అనేది చాలా మిస్ అయ్యారు అనిపిస్తుందండి. ఈ పచ్చడి గనక ఒక్కసారి చేసుకొని తిన్నారంటే ఈ టేస్ట్ మీరు ఎప్పటికీ మర్చిపోలేరనమాట. చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ టమాటా పచ్చడిని చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా అయితే బాగా పండిన టమాటాలని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ నాకు కొద్దిగా పచ్చడి కావాలి కాబట్టి నాకు కావాల్సిన క్వాంటిటీని బట్టి నేను ఒక 6 టమాటాలు తీసుకున్నాను అనమాట. వాటిని బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇది ఒక 1 వీక్ అయినా కానీ పాడవకుండా ఉంటుందండి. ఈ టమాటాలని చక్కగా మనము కట్ చేసేసుకోవాలన్నమాట, చిన్న చిన్న ముక్కలుగా. అంటే ఒక టమాటోని వచ్చేసి ఒక 4 పీసెస్ అట్లాగా కట్ చేసుకోవాలి. మీరు ఈ టమాటో పచ్చడిని ఏ పద్ధతిలో చేస్తారని తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలతోటి చేయలేని వాళ్ళు, అలాగే ఇన్స్టెంట్గా టమాటో పచ్చడి చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ సింపుల్ ప్రాసెస్లోని ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. ఇలాగ టమాటోస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అది బాగా వేడయిన తర్వాత దీంట్లోని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం చేసుకునేది పచ్చడి కాబట్టి ఆయిల్ మరీ తక్కువగా ఉండకుండా, అలా అని మరీ ఎక్కువగా కాకుండా మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఈ ఆయిల్ అనేది తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత టమాటో ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు బాగా ఉడకాలన్నమాట. ఇంకా బాగా మెత్తగా అయ్యే వరకు కూడా వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ టొమాటో పచ్చడికి ఉప్పు, కారం అవి కూడా మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. జనరల్గా పచ్చళ్ళు అనగానే నూనె, తర్వాత వచ్చేసి కారం, ఉప్పు ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేసేస్తూ ఉంటారు కదండి. హెల్త్కి కూడా అంత మంచిది కాదు అవన్నీ కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల. సో దానివల్ల ఈ టమాటో పచ్చళ్ళు అయితే కనుక మనకి ఎంత కావాలంటే అంతనే తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది ఎక్కువ రోజులైతే ఉండదండి. సో అయినా మనం కూడా చేసుకున్న తర్వాత తినకుండా ఉండలేము. ఈ పచ్చడి అయిపోయే వరకు నేనైతే అన్నం తింటూనే ఉంటాను అనమాట. ఎన్ని కూరలున్నా కానీ పక్కన పెట్టేసేసి కేవలం ఈ టమాటా పచ్చడితోనే అన్నం తింటూ ఉంటాను. ఎందుకంటే పచ్చడి అంటే అంత ఇష్టం కాబట్టి. నాలాగా టమాటా పచ్చడి కానీ మిగిలిన ఏ పచ్చళ్ళు అయినా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి ఇంకా కూడా చక్కగా మెత్తబడాలన్నమాట. చూసారు కదా, ఇలా చక్కగా మెత్తగా అయినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత గ్రైండ్ చేస్తారండి. నేనైతే గ్రైండ్ చేయట్లేదు. నాకు గ్రైండ్ చేస్తే ఆ టేస్ట్ అనేది నచ్చదు కాబట్టి నేను జస్ట్ ఇట్లాగా స్పూన్తోనే వీటిని స్మాష్ చేసుకుంటూ ఉన్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని కారం కూడా వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి మెంతి పొడి వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఆవు పొడి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఆవు పొడి లేదు, అందుకని నేను వేయలేదు. ఆవు పొడి వేయకపోయినా కానీ టేస్ట్ మాత్రం ఏ మాత్రం కూడా చేంజ్ అనేది ఉండదండి. టేస్ట్ అయితే సేమే ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ చల్లగా అయిన అన్నంలో అయినా సరే, మనకి ఇడ్లీలో, దోశలో, వేటిలోకైనా కానీ టమాటా పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే ఇప్పుడు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. సో మన టమాటా పచ్చడి రెడీ అయింది. పక్కన పెట్టేసి తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ తీసుకొని దాంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని కొంచెం ఇంగువ కూడా వేసుకొని, ఇంగువ ఇష్టపడని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చండి. నేనైతే ఇంగువ కూడా వేసేసాను. ఒకసారి మొత్తం ఇలా మిక్స్ చేసుకొని మంచిగా తాలింపు అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిలో వేసేసుకుంటే మన ఇన్స్టెంట్ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ టమాటా పచ్చడి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం Kanaka family షోని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.